సినీ నిర్మాత బండ్ల గణేష్ చేపట్టిన సంకల్ప యాత్ర విజయవంతంగా 22వ రోజుకు చేరుకుంది. మంగళవారం ఆయన తిరుపతి రూరల్ ప్రాంతానికి చేరుకోగా స్థానిక టీడీపీ నాయకులు, అభిమానులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. గతంలో నారా చంద్రబాబుకు బెయిల్ నిరాకరించిన సమయంలో తాను ఎంతగానో ఆవేదనకు గురయ్యానని, ఆ సమయంలోనే స్వామివారికి మొక్కుకున్నానని బండ్ల గణేష్ గుర్తు చేశారు. చంద్రబాబుపై వచ్చిన అబండాలు, కేసులన్నీ తొలగిపోవాలని ఆ శ్రీవారిని ప్రార్థించానని చెప్పారు. తన ప్రతి అడుగు గోవింద నామస్మరణతో పూర్తి భక్తిభావంతో సాగిందని తెలిపారు. చంద్రబాబు కష్టాలు తీరాలని స్వామివారిని కోరుకుంటూ అడుగులు వేశానని బండ్ల గణేష్ చెప్పారు.
505 కిలోమీటర్లు, 507 కిలోమీటర్లు కంప్లీట్ అయిపోయింది. సాయంత్రానికి అలిపిరి చేరుతాం. రేపు మార్నింగ్ అలిపిరి నుంచి తిరుమల చేరుకొని స్వామివారి దర్శనం చేసుకుంటాను. సంతోషం. జనవరి 19వ తారీఖు నాడు షాద్ నగర్లో ఈ యాత్ర ప్రారంభించడం జరిగింది. ఒక్క అడుగు కూడా దేవుడి పాదాల దగ్గర చెప్తున్నా, ఒక్క అడుగు కూడా తప్పు వేయలేదు. పర్ఫెక్ట్గా ప్రతి రోజు ప్రతి అడుగు వెంకటేశ్వర నామస్మరణం చేసుకుంటూ గోవిందుడిని తలుచుకుంటూ అని అడిగేటం. ఇది నిజాయితీ గల సంకల్ప యాత్ర, నీతి గల సంకల్ప యాత్ర. నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు సార్ ఏమవుతాడని భయంతో ఒక రోజు వస్తాడు, 2 రోజులు వస్తాడు, 4 మూడో రోజు వస్తాడు. 40 రోజుల తర్వాత టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. ఏమైపోతాడా అసలు చంద్రబాబు నాయుడు గారు బయటకు వస్తాడా రాడని దిగులు స్టార్ట్ అయిపోయింది. ఒకరోజు సుప్రీంకోర్టు న్యాయస్థానం దగ్గర బయటకు వస్తే గౌరవ న్యాయమూర్తి గారు ఇది నా ముందు కాదు, నేను వాదించనని పక్కన పెట్టడం జరిగింది. అప్పుడు గుండె దడ స్టార్ట్ అయ్యి బయటకు వచ్చి ఆకాశం వైపు చూసి, ఏడుకొండలవాడా చంద్రబాబు నాయుడు గారిని కాపాడు, నువ్వు తప్ప ఈ లోకంలో కాపాడే వాళ్ళు ఎవరూ లేరు అనిపిస్తుంది. దయచేసి ఆయన్ని ప్రాణాలతో బయటకు తీసుకురా, నా గడప నుంచి నీ గడప దాకా నడిచొస్తావు స్వామి, ఇంతకంటే నీకు మేము ఇచ్చుకోలేము, దయచేసి మా మొర ఆలకించాము మొక్కోటం జరిగింది. నాలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది అభిమానులు ఆయన సార్ తిరిగి రావాలని అందరూ ఆ స్వామివారిని ప్రార్థించడం జరిగింది. అందరి మొర ఆలకించిన ఆ ఏడుకొండల వాడు చంద్రబాబు గారిని బయటికి తీసుకురావడం జరిగింది. తిరిగి ఆయన్ని అందలం ఎక్కించడం జరిగింది. ఆ భాగంగా సార్ బయటకు వచ్చినప్పుడు మొక్కునే భాగంగా నేను ఈ పాదయాత్ర చేయడం జరిగింది. జనవరి 12వ తారీఖు నాడు ఆ కేసు కొట్టేయడం జరిగింది. ఈ పాదయాత్రలో దారి పొడుగున ప్రతి ఒక్కరూ అభిమానంతో ఆశీర్వదించారు, ఎంతో సహకరించారు. పోలీసు వారు కానీ ప్రజలు కానీ మాకు ఇంత ఇంత ఇబ్బంది కలగకుండా ఇంత దూరం తీసుకొచ్చారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన, ఈ నడిచే అవకాశం కల్పించిన ఆ దేవదేవుడు ఏడుకొండల వారికి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి media మిత్రులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఈ రోజుకి బండ్ల గణేష్ అన్న పాదయాత్ర 22 రోజులు పూర్తి చేసుకునింది. మా పెద్ద ఆయన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం మెరుగు కోసం దైవ సంకల్ప యాత్ర చేస్తున్న బండ్ల గణేష్ అన్నకి మా సంఘీభావం తెలుపుతూ ఈ తెలుగుదేశం కుటుంబం మొత్తం అన్నకు పాదయాత్రలో మా వంతు కృషిగా అన్నకు సంఘీభావం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. మా చంద్రగిరి కాన్స్టిట్యూషన్ ఎల్ఐసి.
ఎల్ఐసి నుంచి సుమారు 500 మందితో మా తెలుగుదేశము అన్నదమ్ములు కుటుంబ సభ్యులు 500 మందితో అలిపిరి వరకు మా బండ్ల గణేష్ అన్నకి పాదయాత్రగా మేము తోడుంటాం.